హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ప్రస్తుతం మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు మనతో ఉన్నారు. అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, welcome to 100 TV.
నమస్కారం.
అయితే ప్రస్తుతం ములుగు జిల్లా వాజేడు మండలానికి సంబంధించినటువంటి ఎస్ఐ హరీష్ సొంత రివాల్వర్తో హత్య చేసుకోవడం వెనుక కారణం ఏమై ఉంటుంది?
ఉమ్, ఉమ్. గత ఆదివారం ఈ మునుగు జిల్లా వాజేడు మండలానికి సంబంధించినటువంటి ఎస్ఐ హరీష్ గారు ఆయన స్నేహితురాలతో కలిసి అక్కడ ఒక రిసార్ట్కి వెళ్ళారు. ఆ రిసార్ట్లో వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్న క్రమంలో వాళ్ళ మధ్యన ఏం ఘర్షణ జరిగిందో ఏమో మరి మనకు తెలియదు, కానీ ఆయన క్షణికావేశంలో తన సర్వీస్ రివాల్వర్ తీసుకొని కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నారు అని వార్త. అతను రీసెంట్గా అంటే 2022 సంవత్సరంలోనే మొట్టమొదటిసారిగా ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి ఈ మునుగు జిల్లాలో వాజేడు మండలంలోనే పేరూరు అనే ఊర్లో ఎస్ఐగా డ్యూటీలో చేరారు. చక్కగా తన బాధ్యతలు నిర్వహిస్తూ మంచి ఎస్ఐ గారు అని పేరు తెచ్చుకున్నాడు కూడా. అలాగే ఈ 2024లో అతను వాజేడుకి ఎస్ఐగా రావడం జరిగింది ప్రమోషన్ మీద.
ప్రమోట్ అయ్యారు.
అయితే అతి త్వరలో అతనికి వివాహం కూడా జరగనున్నది అని ఒక వార్త తెలియవస్తోంది.
ఓకే.
ఈ సందర్భంగా అతని స్నేహితురాలు ఒక ఆవిడ ఈయన కలిసి రిసార్ట్లో మాట్లాడుకుంటూ ఉన్న క్రమంలో మరి వాళ్ళిద్దరికీ మధ్యన స్నేహమే ఉందో, అక్రమ సంబంధమే ఉందో, లేదా ఆవిడ ఇతను పెళ్ళాడదాం అనుకుని ఏదైనా ఇబ్బంది వచ్చిందో అది వారిద్దరికే తెలియాలి. ఇప్పుడు ఆ అమ్మాయిని విచారిస్తే తెలుస్తుంది.
అంటే ఈ ఘర్షణ జరిగిన తర్వాత ఆయన ఆత్మహత్యకి పాల్పడ్డాడా?
అవునండి, అవును.
ఓకే.
అయితే అంత మంచి భవిష్యత్తును పెట్టుకొని చక్కటి పోలీసు శాఖలో సబ్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి, యంగ్ మ్యాన్, ఈ రకంగా సూసైడ్ చేసుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయము. అయితే ఆ అమ్మాయికి ఆ హత్యకి ఏ విధమైన సంబంధం ఉంది అనేది పోలీసు వారు విచారణలో తేలుస్తారు. కాకపోతే ఇక్కడ మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, యంగ్స్టర్స్ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఈ సూసైడల్ టెండెన్సీ అనేది మంచి పద్ధతి కాదు అన్న అంశాన్ని గుర్తుపెట్టుకోవాలండి.
ఎందుకంత బలహీనం అయిపోతున్నారమ్మా? అది కూడా ఆయన ఒక ఎస్ఐగా ఉండి ఒక ఘర్షణ జరిగిన తర్వాత ఎంతోమంది ప్రజల సమస్యలు తీర్చాల్సినటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉండి ఆయన చేయడం అంటే ఎంత తీవ్ర ఒత్తిడికి గురయ్యారు?
మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. బలహీనమైన బలహీనతలు కొందరికి ఉంటాయి. అటువంటి బలహీనత ఉన్నటువంటి వ్యక్తులకి ఇలాంటి తీవ్రమైన ఆలోచనలకి వాళ్ళు గురవుతూ ఉంటారు, మానసిక సంఘర్షణకు కూడా గురవుతారు. అటువంటి సందర్భంలో వాళ్ళు మంచి సైక్రియాటిస్ట్ని లేదా సైకాలజిస్ట్ని కానీ కన్సల్ట్ చేస్తే అటువంటి పరిస్థితి నుంచి బయటపడగలుగుతారు. అంతేగాని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని భగవంతుడిచ్చిన నిండు నూరేళ్ల జీవితాన్ని అర్ధరహితంగా, అర్ధాంతరంగా ఇలా ఆత్మహత్య పేరుతోటి ముగించుకోవడం అనేది ఎంత మాత్రము సరైన పద్ధతి కాదు. దయచేసి ఎవరికైనా అటువంటి మానసిక సంఘర్షణ ఎదురైనప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి సైక్రియాటిస్ట్ని కానీ సైకాలజిస్ట్ని కానీ సంప్రదించండి.
లేకపోతే తల్లిదండ్రులైనా కానీ మాట్లాడుకోవచ్చు.
లేదా మీ మనసులో ఉన్నటువంటి అంశాన్ని మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రులకో ఎవరో ఒకరితో షేర్ చేసుకోవాలి.
అవును.
అప్పుడు వాళ్ళు తగిన సలహాలు ఇస్తారు, ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో చెబుతారు. అంతేగాని ఇలాగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇప్పుడు చూడండి, అతను చనిపోయాడు, నష్టం ఎవరికి? అతనికే, అతని కుటుంబ సభ్యులకి గర్భశోకము.
కుటుంబానికి బాధ బాధ.
అందుకని ఆత్మహత్యలకు పాల్పడడం అనేటువంటిది అది కూడా ఒక నేరము అని గుర్తించండి. అటువంటి నేరాలు ఎవ్వరూ దయచేసి చేయకండి.
Okay, thank you so much అమ్మా. Thank you viewers, bye.
జై గురుదేవ.